శ్రీ శ్రీ పోలమాంబ అమ్మవారి ఆలయం వైజాగ్ జగదాంబ జంక్షన్లో ఒక అద్భుతమైన ఆలయం అండి. చాలా సంవత్సరాలుగా ఈ అమ్మవారు ఇక్కడే కొలువు తీరున్నారు. ఒక భక్తులకి కల్లోకి వచ్చి అమ్మవారు అయితే నాకు ఏ విధమైనటువంటి గుడి కట్టకూడదని చెప్పి ఆమె అయితే చెప్పడం జరిగింది. దాంతోనైతే ఇంకా ఇప్పుడు దాకా గుడి కూడా కట్టలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారే అది మాత్రమే గుడి. చుట్టూ నాలుగు గోడలు, పైన మాత్రం ఒక వెదురు బొంగులతోనైతే కర్రలతో కట్టినట్టుగా ఉంటుంది అనమాట. చాలా అద్భుత శక్తులు కలిగినటువంటి అమ్మవారు. మీకు అందరికీ చూపిద్దామని చెప్పి ఒక మంచి వీడియో. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయొద్దు.
డింగిరి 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 మా ఫ్రెండ్ ఏట్రా అని చూస్తుంటే ఇదిగో నా వెనకాతలే వచ్చి నాలుగు తీస్తున్నాడు కదా మా ఫ్రెండ్ రామారావు. ఇద్దరం ఒకే సైకిల్ మీద చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి వాళ్ళం. బాబోయ్ మా ఫ్రెండ్ కనిపించాడు.
అద్భుత శక్తులు కలిగిన అమ్మవారి గుడి అయితే జగదాంబ సెంటర్లో ఉంటుంది. మీకు లొకేషన్ వీడియోలో చూపిస్తున్నాను. కరెక్ట్గా ఇదే లొకేషన్ అండి. మరి ఫ్రెండ్స్ ఉంటాను. ఇలాంటి వీడియోస్ మీకోసం ఎన్నెన్నో.